Me Shailaja, welcome to Sailaja sarees collection అండి. మీకు త్రీ డేస్ ఆఫర్ అయిపోయింది కదా, మీకు టూ డేస్ నుంచి వీడియో చేయడానికి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ కూడా కొంచెం షాప్లో బిజీగా ఉండడం వల్ల ఇంకా నేను మీకు వీడియో అనేది చేయలేదు. ఇవాళ ఫోర్త్ డే ఆఫర్ కదండి, ఆ ఫోర్త్ డే ఆఫర్ కూడా మీకు వన్ ప్లస్ వన్ ఆఫర్లోనే మీకు చూపించడం జరుగుతుంది. ఈ సారీస్ వచ్చి మీకు చక్కగా ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఫ్యాన్సీ శారీకి ఆర్గంజా శారీ అనేది ఫ్రీ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ జరుగుతుంది కదా, ఫైవ్ డేస్ అని చెప్పాను. ఫైవ్ డేస్లో మీకు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫిఫ్త్ నేను వీడియో చేయడం అవ్వలేదు, షాప్లో బిజీగా ఉండడం వల్ల. అందుకు ఈరోజు వీడియో చేస్తున్నాను. మీకు క్రిస్మస్ అంతా బాగా జరుపుకున్నారు కదా, అలాగే న్యూ ఇయర్ కూడా చక్కగా మంచి మంచి ఆఫర్లతో మనం మీకు మళ్ళీ తీసుకొస్తానండి. ఫిఫ్త్ డే ఆఫర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ ఆఫర్లు అనేది నేను ప్లాన్ చేస్తాను. ఇప్పుడు చూడండి, ఈ వన్ ప్లస్ వన్ ఆఫరు ఈ సారీ కొంటే ఈ సారీ ఫ్రీ, ఓకేనండి. ఈ సారీస్ కూడా ఎంత అనుకుంటున్నారా బడ్జెట్? చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ అండి. మీకు శారీ అనేది ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక్కొక్క శారీ ఒక్కొక్క మీకు డిజైన్ అయితే వస్తుందండి. మీకు ఒక్కసారి శారీ లుక్ ఎలా ఉంది చూడండి. ఒక్కొక్క శారీ వచ్చి మీకు ఒక్కొక్క డిజైన్ ఉంటుంది, అన్నీ ఒకటే డిజైన్ అయితే కాదు. ఇప్పుడు ఇది వచ్చి మీకు బ్లూ కలర్ శారీ కదండి, బ్లూ కలర్ శారీ. నెక్స్ట్ ఇంకొకటి వచ్చి మీకు డిజైన్ మారుతుంది, కలర్ మారుతుంది.
గాజుల చెట్లు ఎంత?
చాలా బాగుందండి శారీ అయితే. చూసారా ఎంత బాగుందో. పార్టీ వేర్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. ఇవన్నీ కూడా పార్టీ వేర్ శారీస్. పళ్ళు చూడండి ఎంత బాగా వచ్చిందో, అసలు వీవింగ్ చూడండి చాలా బాగా ఇచ్చున్నారు కదా, చాలా బాగా వచ్చిందండి వీవింగ్.
బట్టలు చూడు నాన్న.
బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది చూసారా, అంతా కూడా గోల్డ్ వీవింగ్ అండి. చాలా బాగుంది శారీ అయితే. అంతా బ్లూ కలర్ శారీ మీద ఇలా క్రాస్ డిజైన్ అయితే వస్తుంది, పింక్ బోర్డర్ అయితే వస్తుందండి. పింక్ బోర్డర్ లో కూడా చక్కగా మీకు మీనాకారి వీవింగ్ లా వచ్చి చాలా నీట్ గా అయితే వచ్చింది. చూడండి శారీ ఎంత ఓరల్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి శారీ లుక్ అయితే, చాలా క్లాసీగా ఉంది కదా. దీని price కూడా నేను ఒక్కసారి price కూడా చెప్తాను. నెక్స్ట్ దీనికి ఆఫర్ శారీ కూడా నేను ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ శారీకి మనం ఆఫర్ అనేది ఇంకొక శారీ అనేది ఆర్గంజా శారీ ఇవ్వబోతున్నాం కదా, ఆ శారీ కూడా మీకు ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. చూడండి బోర్డర్ అయితే ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదండి.
చెత్తకుండా అది లోపల.
ఓవర్ లుక్ వచ్చేసరికి ఇట్లా క్రాస్ డిజైన్లో మ్యాంగో అనేది వచ్చింది, సారీ మ్యాంగో కాదు ఎలిఫెంట్ అనేది వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా జకార్డ్ బ్లౌజ్ అండి, గోల్డ్ వీవింగ్తో చాలా బాగుంది, చాలా బాగా ఇచ్చున్నారు అనమాట.
బోర్డర్ కూడా చక్కగా ఎలిఫెంట్ డిజైన్తో పింక్ కలర్ మీద చాలా బాగా ఇచ్చారు. నెక్స్ట్ దీనికి సంబంధించి ఇంకొక శారీ ఉందన్నాను కదా, అది కూడా నేను ఓపెన్ చేస్తాను. చేయించ ఓపెన్ చేసే ముందు దాని price కూడా ఒకసారి చూద్దామండి. ఈ శారీకి ఈ లెమన్ ఎల్లో శారీ ఫ్రీ ఫ్రీ అనమాట. ఈ శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ మన price అనేది చూసేద్దామండి. Only eleven fifty free shipping అండి. ఈ టూ శారీస్ మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రైస్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ అనమాట. ఇంకా మీకు వన్ డే జరుగుతుంది. ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను ఇట్లానే same one plus one offer, eleven fifty free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా మావే. మీకు ఈ లెవెన్ ఫిఫ్టీ శారీస్కి ఇంకొక శారీ అనేది ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఆ శారీ కూడా ఓపెన్ చేస్తాను. ఇప్పుడు ఈ శారీ చూసారు కదా, ఆ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇవైతే కలర్స్ అన్ని ఫ్రీ శారీస్ అన్నీ కూడా సేమ్ డిజైన్ అండి. మీకు ఇచ్చే శారీస్ అన్నీ కూడా ఫ్రీ ఇచ్చే శారీస్ అన్నీ సేమ్ డిజైన్ వస్తుంది, కలర్స్ అనేది మారుతుంది. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ న్యూగా వచ్చిన ఐటమ్ అండి. నాకు ఎందుకని ఎంత తక్కువ price అంటే నాకు బెయిల్ మొత్తం నాకు చాలా రీజనబుల్గా వచ్చింది, price కూడా చాలా తక్కువగా వచ్చింది. మీకు కూడా నేను తక్కువగా ఇస్తున్నాను అనమాట. ఓకేనండి. సారీ ఓవర్ లుక్ చూడండి ఎంత బాగుందో. ఇది పళ్ళు పాట అండి. పళ్ళు పాట వచ్చి ఇలా ఉంది. మీకు సారీ అంతా కూడా ఇలా మ్యాంగో డిజైన్తో, చిన్న చిన్న మ్యాంగో డిజైన్తో చాలా బాగుంది. ఇలా స్కై బ్లూ బోర్డర్ అయితే వస్తుంది, షార్ట్ బోర్డరు. చూడండి ఎంత అందంగా ఉందో, క్యూట్గా ఉంది. ఆర్గంజా ఫ్యాన్సీ సారీ చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదండి. మీకు ఫస్ట్ చూపించిన సారీకి ఈ సారీ ఫ్రీ అనమాట. దీనిలోనే మీకు ప్రతి ఫ్రీగా ఇచ్చే సారీ సేమ్ ఇలానే ఉంటుందండి, కలర్స్ మాత్రం మారుతాయి. పళ్ళు. నెక్స్ట్ బ్లౌజ్ చూడలేదు కదా మనం, బ్లౌజ్ చూసేద్దాం. జకార్డ్ బ్లౌజ్ చూసారా, చాలా బాగుంది కదా. అస్సలు మిస్ చేసుకోకండి ఈ ఆఫర్ని అయితే. చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. మీకు నచ్చిన కలర్స్ అనేది చూసుకుని చక్కగా ఎంత ఫాస్ట్గా చేసుకుంటారో అనేది మీ ఇష్టం. ఎందుకనంటే లిమిటెడ్ స్టాకు, సిక్స్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ సిక్స్ శారీస్ అనేది ఫ్రీ. నెక్స్ట్ మీకు చూడండి స్నఫ్ కలర్ ఎంత బాగుందో. స్నఫ్ కూడా కాదు, డార్క్ మెరూన్ అని అంటారు. చాలా బాగుంది శారీ. ఓవరాల్ లుక్ చూడండి ఎంత బాగుందో. ఇది కూడా క్రాస్ డిజైను, ఎలిఫెంట్స్ వస్తున్నాయి క్రాస్ డిజైన్లో. చక్కగా బోర్డర్ కూడా క్రాస్ డిజైన్ ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగా ఇచ్చారో ఎలిఫెంట్స్ తోటి, చాలా బాగా వచ్చింది కదా. నెక్స్ట్ ఇది పళ్ళు పాట అండి. ఇది వచ్చి మీకు పళ్ళు పాట వస్తుంది. బ్లౌజ్ వచ్చి మీకు జకార్డ్ బ్లౌజ్ గోల్డ్ వీవింగ్తో చాలా బాగుంది శారీ వచ్చి. ఈ శారీకి వచ్చి మీకు ఈ sari free, one plus one offer అండి. ఓన్లీ లెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ టూ శారీస్ అనేది వచ్చేస్తాయి. ఫాస్ట్గా గ్రాబ్ చేసుకుంటారు కదా, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్ అయితే. మీకు ప్రతిసారి ఓపెన్ చేసి చూపించలేను కదా, మొత్తం సేమ్ అలానే ఉంటుందండి. మీకు డిజైన్ మాత్రమే చూపించుతాను. నెక్స్ట్ శారీ వచ్చి చక్కగా మస్టర్డ్ ఎల్లో, గడప పసుపు అని కూడా అంటారు దీన్ని. ఎలిఫెంట్ డిజైన్తో హైలైట్ అవుతుంది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే మీ ఇది నిలువు ఫోల్డింగ్ వచ్చింది రండి, నేను ఇలా చూపించుతున్నాను నిలువు ఫోల్డింగ్. మీకు అర్థం అవడం కోసం ఒక్కసారి ఓపెన్ చేయనా. ఎల్లో శారీ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుందండి మస్టర్డ్ ఎల్లో. అది కూడా వీవింగ్ కూడా మీకు దగ్గరగా ఇచ్చారు చూసారా ఎంత క్లియర్గా ఉందో. చక్కగా గోల్డ్ క్రాస్ డిజైన్ అయితే వచ్చింది. దానిలో ఎలిఫెంట్స్ ఉన్నాయండి, చక్కగా కలర్ఫుల్గా ఉన్నాయి ఎలిఫెంట్స్ కూడాను. చాలా బాగుందండి శారీ అయితే. చూడండి ఎలాగో ఓపెన్ చేశాను కదా, శారీ లుక్ ఇలా ఉందన్నమాట. మీకు బోర్డర్ వచ్చేసరికి చక్కగా ఇలా వచ్చింది. అసలు ఎంత బాగుందో, చాలా డీసెంట్గా ఉంది, క్లాసీగా ఉంది. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చింది. ఓకేనండి. ఈ శారీకి ఈ శారీ అనేది ఫ్రీ. చాలా బాగుంది కదా. Only one plus one offer, eleven fifty రూపీస్కే మీకు ఈ టూ శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంది అని అనుకుంటున్నాను. మీరు చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. ఐటమ్ నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఓకేనా? Only eleven fifty free shipping ఏ టూ శారీస్ కూడా. ఓకే, నెక్స్ట్ ఇంకొక మోడల్ అనేది చూపించబోతున్నాను. ఇంకొక కలర్ చూసేద్దామండి, మోడల్ ఏం కాదు, ఇంకొక కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చి pink colour, pink colour sari. Pink colour శారీకి mustard yellow colour sari free. ఓకేనండి. ఇది కూడా only eleven fifty rupees free shipping. చాలా బాగుంది ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా నీట్గా ఉంది. ఓపెన్ చేస్తే మంచి పింక్ కలర్కి చక్కగా ఏ కలర్ మంచి వచ్చింది అనేది చూద్దామండి. మనం చూడలేదు కదా, మళ్ళీ మీకు అనిపిస్తుంది కదా ఏ కలర్ బోర్డర్ వచ్చిందో అని చెప్పేసి మళ్ళీ మీకు ఆలోచన ఉంటుంది.
చూసారా, blue colour blue colour border అండి. పళ్ళు కూడా చక్కగా ఫుల్గా బ్లూ వస్తుంది. ఎంత బాగుందో శారీ అయితే, పింక్ చక్కగా క్రాస్ డిజైన్, చాలా అంటే చాలా బాగుంది కదండి. అసలు వీవింగ్ చూడండి ఎంత దగ్గరగా ఇచ్చారో, చాలా బాగా దగ్గరగా ఉందండి. ఇదిగోండి sari overall look full full work అయితే వచ్చింది. మీకు బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది ఉంటుంది. ఓ ఓహోహో బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ ఇలా ఇచ్చున్నారు. చూసారు ఎంత బాగుందో. మీకు అంతా కూడా గోల్డ్ మీద బ్లూ కలర్ తోటి ఇలా బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది కదా ఈ కలర్కి. ఈ colour sari free. One plus one offer only eleven fifty rupees free shipping. అంటే చాలా తక్కువ price కదండి, ఎంత తక్కువ price చూడండి, అసలు చాలా బాగా తక్కువగా వస్తుంది. నెక్స్ట్ ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, ఆ టూ కలర్స్ కూడా చూసేద్దాం. చాలా బాగా వచ్చిందండి. దీనికి చక్కగా రెడ్ రెడ్ వచ్చింది కదా బోర్డర్, మెరూన్ రెడ్, చాలా బాగుంది సారీ. టెంపుల్కి ఎలా వెళ్ళడానికి కట్టుకోవడానికి చక్కగా పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి. మీకు సేమ్ అండి. ఇప్పుడు నేను పింక్ శారీ చూపించాను కదా, పింక్ శారీకి బ్లూ బోర్డర్ వచ్చింది కదా, సేమ్ అండి, ఆపోజిట్ వస్తుంది. బ్లూకి పింక్ వస్తుంది, సేమ్ బ్లూ శారీకి పింక్ అనమాట. మీకు ఈ శారీ కొంటే ఈ శారీ అనేది ఫ్రీ. చూసారా ఎంత బాగున్నాయో. One plus one offer only eleven fifty rupees free shipping. Next last one అండి. నెక్స్ట్ కలర్ చూసేద్దాం. Parrot green colour. Parrot green colour కూడా ఎంత బాగుందో చూసారా. ఓ పక్క మాకు కస్టమర్లు బేరం జరుగుతూనే ఉంది, నేను ఇక్కడ వీడియో చేస్తూనే ఉన్నాను. కొంచెం ఆ సౌండ్స్ ఏవో వస్తూ ఉన్నాయి, కొంచెం డిస్టర్బెన్స్గా ఉందా మీకు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. కొంచెం పండుగల టైం కదా, సీజన్ కదా. చూసారా, ఈ సారీ కొంటే ఈ sari free, one plus one offer. చాలా బాగుందండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. పింక్ బోర్డరు, పింక్ పళ్ళు, పింక్ బ్లౌజు. ఇది వచ్చి మీకు బ్లూ కలర్ది చక్కగా పింక్ బోర్డర్ వస్తుంది. అంతా కూడా ఇది మ్యాంగో బుటీ ఉంటుంది. ఇదంతా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది. చాలా బాగుందండి, వీవింగ్ అయితే ఎక్సలెంట్ ఉంది. Only one plus one offer free షిప్పింగ్లో మీకు లెవెన్ ఫిఫ్టీకే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ ఆఫర్లో. సిక్స్ కలర్స్ కూడా మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ స్క్రీన్ షాట్ అనేది తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. అలాగే మీ అడ్రస్ కూడా కరెక్ట్గా సెండ్ చేయండి.
అమౌంట్ కూడా సిఓడి ఆప్షన్ ఉండదండి, మనీ ముందుగా పే చేయాల్సి ఉంటుంది. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీకు మీ ఇష్టం ఎట్లా చేసినా కూడా స్క్రీన్ షాట్ అనేది తీసి నాకు వాట్సాప్ నెంబర్కి యూటీఆర్ అలా వచ్చేలాగా, ఆ నెంబర్ వచ్చేలాగా నాకు క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. ఓకే అండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అనేది చేయండి. మీకు కొరియర్ అనేది మేము పోస్టల్ సర్వీస్ అయితే చేస్తామండి. మాకు పోస్టల్ సర్వీస్ అవైలబుల్గా ఉంటుంది. మీకు ఫోర్ డేస్లో మీకు పోస్టల్ అనేది చక్కగా చాలా నీట్గా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు పోస్టల్ సర్వీస్ అనేది వస్తుంది. ఫోర్ డేస్లో రాలేదు అంటే కనుక నాకు మెసేజ్ అనేది చేయొచ్చు అనమాట. మీకు ట్రాకింగ్ ఐడి కూడా ఇస్తాను, నో టెన్షన్. ఓకేనండి, thank you.
వద్దు, ఐదు.